వాక్యం సాతాను ఎత్తుకెళ్ళిపోతుంది. విన్నది విన్నట్టు లాక్కెళ్ళిపోతుంది, తిన్న తిన్నది కక్కేస్తున్నాం. ఏముంటది భక్తి? లోకమంతా నీలోనే ఉంది, ఇక దేవుడి ఆత్మ నీలో ఎలా పనిచేస్తుంది? యెహోవా ఎడబాసెను అని ఆయనకి తెలియలేదు. ఇంకా దేవుడు నాతో ఉన్నాడు అనుకుంటారు. నెలంతా ప్రార్థన రాకపోయినా దేవుడు నాతో ఉన్నాడని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? మోసపోకు. పాపం వలన కలుగు భ్రమ. అరే పది నిమిషాలు గంటకి నిమిషం చొప్పున ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు నిమిషాలు రోజుకి కూడా ప్రార్థన చేయలేని ఆయనకి విరోధముగా పాపం చేస్తున్న మనతో దేవుడు ఎలా ఉంటాడు? గంటకి నిమిషం సింపులా కాదా? గంటకు ఒక నిమిషం, అరవై సెకండ్లు అలా కూర్చొని ప్రభువానికి స్తోత్రాలు, సంఘాన్ని దీవించండి, నా యదమోహాన్ని దీవించండి, ఇదిగో దిక్కుమాలిన కుటుంబాన్ని జీవించండి అని చేసుకోవటానికి ఏం నొప్పి? నిమిషం కూడా ఖాళీ లేని అబ్బా V V V V I P hello P ఎంత విఐపి నువ్వు? గంటకి నిమిషం, అరగంట కూడా ప్రార్థన చేయలేని వరాలు ఫలాలు పిలుపు కలిగిన పేతురు, యోహాను, యాకోబు ఓ గడి అయినను మేలుకొని ఉండలేరా?